Telugu Bible Quiz 15 ప్రశ్నలు జవాబులు. తప్పనిసరిగా ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Bible quiz number 3. ప్రభువైన యేసు చేత సహాయం పొందిన ప్రజలు. ఈ అంశం నుండి మొదటి ప్రశ్న, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు అని ఒక రోగి ప్రభువైన యేసును అడిగాడు. ఆ రోగి ఎవరు? ఆన్సర్, ఓ కుష్ఠరోగి. మత్తయి సువార్త 8వ అధ్యాయము 3వ వచనము. రెండవ ప్రశ్న, ప్రభువైన యేసు సీమోను పేతురు దగ్గరి బంధువురాలిని స్వస్థపరిచాడు. ఆమె పేతురుకు ఏమవుతుంది? ఆన్సర్, పేతురు అత్త. మత్తయి సువార్త 8వ అధ్యాయము 14వ వచనము. మూడవ ప్రశ్న, వారు సముద్రంలో మునిగిపోతామని భయపడ్డారు. ఎవరు వారు? ఆన్సర్, యేసు శిష్యులు. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనము. నాలుగవ ప్రశ్న, కొందరు ఒక రోగిని నలుగురి చేత మోయించుకొని యేసునద్దకు తీసుకుని వచ్చారు. అతనికున్న జబ్బేమిటి? ఆన్సర్, పక్షవాత రోగము. మార్కు సువార్త 2వ అధ్యాయము 3వ వచనము. ఐదవ ప్రశ్న, యేసు ఒక వ్యక్తిని గెరాసేనుల దేశమందు కలుసుకున్నాడు. ఎవరా వ్యక్తి? ఆన్సర్, అపవిత్రాత్మ పట్టిన ఓ మనుష్యుడు. మార్కు సువార్త 5వ అధ్యాయము 1, 2 వచనములు. ఆరవ ప్రశ్న, ఒక స్త్రీ ప్రభువైన యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టి స్వస్థత నొందినది. ఆమెకున్న రోగమేమిటి? ఎన్ని సంవత్సరముల నుండి ఆమె బాధపడుతుంది? రక్తస్రావ రోగము. 12 సంవత్సరముల నుండి ఆ స్త్రీ ఆ జబ్బుతో బాధపడుతోంది. మత్తయి సువార్త 9వ అధ్యాయము 20వ వచనము. ఏడవ ప్రశ్న, యేసు ఇతణ్ణి ఆచారముల నుండి వెలుపటికి పిలిచి నన్ను వెంబడించుము అని పిలిచాడు. ఆ వ్యక్తి పేరేమిటి? ఆన్సర్, మత్తయి. మత్తయి సువార్త 9వ అధ్యాయము 9వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, ఆయన శిష్యులు అతణ్ణి స్వస్థపరచలేకపోయారు. ఎవరా వ్యక్తి? ఆన్సర్, మూర్ఛరోగి అయిన బాలుడు. లూకాసువార్త 9వ అధ్యాయము 37 నుండి 42 వచనములు. తొమ్మిదవ ప్రశ్న, ఇతడు రహదారి ప్రక్కనే కూర్చొని భిక్షమడుగుకొనుచున్నాడు. ఎవరతను?
ఆన్సర్ గ్రుడ్డి బర్తిమయి. మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనము. 10వ ప్రశ్న, యేసును చూచుటకై ఇతడు ఓ చెట్టు ఎక్కాడు. అతని పేరేమిటి? ఆన్సర్ జక్కయ్య. లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 4 వచనములు. 11వ ప్రశ్న, యేసు ఇతనితో ఎఫ్ఫతా తెరుచుకో అని చెప్పాడు. ఎవరితో? ఆన్సర్ చెవుడు నత్తిగల ఓ మనుష్యుడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 31 నుండి 37 వచనములు. 12వ ప్రశ్న, అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ తన కుమార్తెను స్వస్థపరచమని ప్రభువైన యేసు వద్దకు వచ్చినది. ఆ స్త్రీ ఎవరు? ఆన్సర్ సురోఫెనికయ స్త్రీ. మార్కు సువార్త 7వ అధ్యాయము 25 నుండి 26 వచనములు. 13వ ప్రశ్న, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఇతడు యేసుకు మొరపెట్టుకున్నాడు. ఎవరతడు? ఆన్సర్ యేసు ప్రక్కనే సిలువ వేయబడిన ఒక దొంగ. లూకా సువార్త 23వ అధ్యాయము 39 నుండి 42 వచనములు. 14వ ప్రశ్న, సిలోయము అను కోనేటిలో కడుగుకునేందుకు యేసు ఇతణ్ణి పంపించాడు. ఇతని పేరేమి? ఆన్సర్ ఓ పుట్టుగ్రుడ్డివాడు. యోహాను సువార్త 9వ అధ్యాయము 1 నుండి 7 వచనములు. 15వ ప్రశ్న, చివరి ప్రశ్న, తాను పునరుత్థానము పొందిన అనంతరం 7 దినముల అనంతరం యేసు ఈ వ్యక్తికి దర్శనమిచ్చాడు. ఎవరా వ్యక్తి? ఆన్సర్ దిదుమ అనబడిన తోమ. యోహాను సువార్త 20వ అధ్యాయము 24 నుండి 26 వచనములు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఈ క్విజ్లో ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలిగారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.